ఫ్రెండ్స్, అత్యంత మహిమాన్వితమైన క్షేత్రాలు అష్టాదశ శక్తిపీఠాలు. ఆ శక్తిపీఠాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివాత్మికం శక్తి పీఠం. పురాణేతిహాసాలు చెబుతున్న ప్రకారం శక్తిపీఠాల ఆవిర్భావం వెనుక విషాద కథనం దాగి ఉంది. బ్రహ్మదేవుని కుమారులలో దక్ష ప్రజాపతి ఒకరు. అతనికి ఇద్దరు భార్యలు. వారు ప్రసూతి, అసిక్ని. పద్మపురాణం చెబుతున్న వివరాల ప్రకారం దక్ష ప్రజాపతి అసిక్ని దంపతులకు అరవై మంది కుమార్తెలు. అదేవిధంగా విష్ణు పురాణం చెబుతున్న ప్రకారం దక్ష ప్రజాపతి ప్రసూతి దంపతులకు ఇరవై నాలుగు మంది కుమార్తెలు. వారిలో చిన్న కుమార్తె సతీదేవి. ఆమెకు పరమశివుడంటే చిన్నతనం నుంచే అపారమైన భక్తి. కానీ దక్షుడు సతీదేవిని ఈశ్వరునికిచ్చి వివాహం జరిపించేందుకు ఇష్టపడలేదు. అయినప్పటికీ సతీదేవి తండ్రి మాటను జవదాటి పరమేశ్వరుణ్ణి పెళ్లాడుతుంది. దీంతో దక్ష ప్రజాపతి శివుని మీద విపరీతమైన కోపాన్ని పెంచుకుంటాడు. ఇటువంటి సందర్భంలోనే ఒకరోజు దక్షుడు బృహస్పతి యాగం నిర్వహించ తలపెడతాడు. ఆ కార్యక్రమానికి సమస్త దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తన ఇష్టానికి విరుద్ధంగా శివుడిని పెళ్లాడినందున కూతురిని అల్లుడిని యాగానికి ఆహ్వానించడు. అయితే పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరం లేదంటూ శివుడు వద్దని వారించినా వినకుండా సతీదేవి ఆ యాగానికి ప్రమదగణాలను వెంటబెట్టుకొని మరీ వెళ్తుంది. అయితే అక్కడ తండ్రి చేత విపరీతమైన అవమానానికి గురవుతుంది. శివనిందను భరించలేక తనను తాను యోగాగ్నిలో భస్మం చేసుకుంటుంది. దక్షుని తీరుతో ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టిస్తాడు.
శివయ్య ఆదేశంతో వీరభద్రుడు ప్రమదగణాలతో వెళ్ళి దక్షుని యాగశాలను ధ్వంసం చేస్తాడు. అయినప్పటికీ సతీవియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని భుజం మీద పెట్టుకొని శివతాండవం మొదలు పెడతాడు. ఆ బాధలో ఉండి కర్తవ్యాన్ని విస్మరిస్తాడు. దీంతో దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. సమస్యను ఆయనకు వివరించి పరిష్కరించాల్సిందిగా ప్రార్థిస్తారు. దేవతల మొర ఆలకించిన విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి పార్థివ దేహాన్ని ఖండాలుగా చేస్తాడు. ఆ విధంగా శివుడిని కార్యోన్ముఖుడిని చేస్తాడు. ఖండాలుగా మారిన సతీ సతీదేవి యొక్క శరీర భాగాలు భూలోకంలోని వివిధ ప్రాంతాల్లో పడతాయి. ఆమె శరీర భాగాలు పడిన స్థలాలే తర్వాత కాలంలో శక్తిపీఠాలుగా మారాయి. భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్నాయి. భక్తులకు, తంత్ర సాధకులకు ఆరాధనా స్థలాలుగా మారాయి. ఆ శక్తిపీఠాల్లో సతీదేవి శివసమేతంగా భక్తులకు దర్శనమిస్తుంది. ఇది ఫ్రెండ్స్ అష్టాదశ శక్తిపీఠాల వెనుక ఆవిర్భావం వెనుక ఉన్న పురాణ కథనం. తదుపరి వచ్చే భాగాల్లో ఒక్కో శక్తిపీఠం గురించి వివరంగా తెలుసుకుందాం. సెలవు.